హలో అండి, welcome back to my channel. It's me Shanti. ఈరోజు మీకు చిన్న మెత్తళ్ళ గురించి చెప్పబోతున్నా. ఇవి మనకి చాలా అరుదుగా దొరుకుతాయి కదా, ఇవి చాలా హెల్త్కి చాలా మంచిదనమాట. వీటి ప్రాసెస్ ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తా. ముందుగా నేను ఒక చిటికెడు పసుపు వేసి కాస్త ఉప్పు వేసి వీటిని బాగా కడగాలి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్. ఆల్రెడీ ఇవి శుభ్రంగా కడిగినవే. కడిగిన తర్వాత మళ్ళీ కొంచెం పసుపు ఉప్పు వేసుకుని మళ్ళీ ఒక టీ టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలి వీటిని. ఓకే, చిన్న ఉల్లిపాయ తీసుకుంటున్నాను. ఆ చిన్న ఉల్లిపాయ కూడా ఒక ఫోర్ ఫైవ్ ముక్కలు కోసుకుని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక ఆరే ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. చూసారు కదా, ఆరు పచ్చిమిర్చి. ఇవి జస్ట్ సన్నగా ఇట్లాగా చివరి వరకు కాకుండా ఇక్కడ వరకు జస్ట్ ఒక అంగుళం వరకు కూడా చీరుకోవాలి. నేను ఇది చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఇది మన ఆంధ్ర వంట, ఓకేనా. ఇది ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ కలపను నేను. చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా చేస్తున్నాను నేను. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లాగా ఇట్లా చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. చేపలు దా దాకా పెట్టుకొని అందులో మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేపలను వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి చాలాసార్లు కడిగామండి. ఫైనల్గా ఉప్పు పసుపు వేసుకుని కూడా త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. ఇవి మన హెల్త్కి చాలా మంచిదండి. అలాగే బాలింతలకి ముఖ్యంగా వాళ్ళకి చాలా మంచిది. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అందులో ఉల్లిపాయ తుక్కు వేసుకోవాలండి. అది కచ్చాపచ్చాగా వేసుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. కచ్చాపచ్చగా అయితే బాగుంటుంది చేపల్లోకి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక ఫోర్ స్పూన్స్ కారం. కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు చూసి వేసుకోండి. నేను ఇక్కడ మేము కొంచెం కారం ఎక్కువగానే తింటామండి. ఓకే, నేను ఇక్కడ ఒక ఫోర్ టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. నెక్స్ట్ ముందుగా చీల్చి పెట్టుకున్నాను కదండి పచ్చిమిర్చి, అవి కూడా ఇందులో వేసేస్తున్నాను నేను. Next oil oil four two spoons వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లాగా చక్కగా అంతా మెల్ట్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ కారం సరిపోతే సరిపోతే ఓకే, సరిపోకపోతే కనుక ఒక స్పూన్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అన్నీ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుందండి. మరి కలిపి పెట్టాను. ఇందులో ఏమేమి వేస్తానంటే దీనితో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. దీనితో ఒక నాలుగు స్పూన్లు కారం వేసుకున్నానండి. నెక్స్ట్ ఈ స్పూన్తో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత జస్ట్ వాటర్ ఎక్కువగా వేసుకోవద్దండి ఎవరు కూడా. వాటర్ జస్ట్ కొంచెం ముక్కలు ములిగేలాగా ములిగే వరకు వేసుకోండి అంతే, ఎక్కువగా వేసుకోకండి. వేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి కలుపుకోండి. కొంచెం వాటర్ వేస్తున్నాను మళ్ళీ నేను, ఇట్లా కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని జస్ట్ పైన మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. చేపల కూరలోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. అందులోకి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ముందుగా కొన్ని ధనియాలు వేస్తే ముక్క మెత్తబడి ముక్కలు విడిపోతాయండి.
చేపల కూరలు.
అందుకని చెప్పి నేను అల్లం ముక్క వేయను. నేను వేసేది ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఈ మూడే వేసుకుంటానండి. మీకు నచ్చితే కనుక ఈ మూడు వేసుకోండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం నానబెట్టుకోవాలి ఒక గిన్నెలో. ఓకే, నానబెట్టుకున్న తర్వాత మనం ఒక చేపల కూర వండేటప్పుడు ఒక చిన్న మిస్టేక్ చేస్తున్నాం. అదేంటంటే ఎప్పుడు కూడా చేపలు మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం పులుసు వేసుకుంటాం కదా, ఎవరు కూడా అట్లా చేయకండి. ఎందుకంటే చేపలు మొత్తం ఉడికిపోయిన తర్వాత వేస్తే అంటే ముక్కలకి ఆ పులుసు పట్టదు అనమాట. ముక్కలకు పట్టదు. కా పట్టనప్పుడు ఏంటంటే అవి కొంచెం చప్పదనంగా ఉంటాయి. కాబట్టి ముందుగానే ఆ చేపల్ని జస్ట్ అలా కొంచెం ఉడకగానే ఈ చింతపండు పులుసు పిసుకుని వేసేసుకోండి. వేసుకుంటే చింతపండు పులుసు ఉప్పు బాగా ముక్కలకు పడుతుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇది చాలా ఇన్స్టెంట్గా మనం చాలా స్పీడ్గా కూడా చేసుకోవచ్చండి.
ఇప్పుడే జస్ట్ పెట్టానో లేదో కుత కుత కుతకులాడిపోతుంది చేపల కూర. నేను చింతపండు నానబెట్టుకునే లోపల కూర ఇట్లాగా ఉడుకుతుంది. నేను వెంటనే నానబెట్టుకున్నది ఈ పులుసు ఇందులో వేసేస్తున్నాను. ఇంకా చింతపండు పులుసు కూడా అందులో వేసుకుని చక్కగా కొద్దిసేపు, చేపల కూర అంటే మీరు గంటల తరబడి స్టవ్ దగ్గర పెట్టుకుని మనం ఏమీ చేయవసరం లేదండి. చక్కగా కొద్దిసేపు మనం ఒక్క పావు గంటలు అయిపోయి చాలా తొందరగా అయిపోతుందండి చేపల కూరది. దీన్ని మళ్ళీ రెండోసారి కూడా నేను పిసికి వేసాను. దాన్ని ఒకసారి మనం చక్కగా ఇలాగా ఒక్కసారి కలుపుకున్నారంటే మంచిగా ముక్కలకి పడుతుంది. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వండి. బ్రేక్ తర్వాత మళ్ళీ వస్తా.
ఫైనల్గా కొత్తిమీరతో చేపల కూర ఫినిష్ అయిపోయింది. కొత్తిమీర శుభ్రంగా కడుక్కోండి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. ఎందుకంటే చాలా ఇసుకుందండి కొత్తిమీరలో. కాబట్టి కొత్తిమీర శుభ్రంగా కడుక్కుని వేసుకోండి. ఇది ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుని మీ ఫ్యామిలీతో కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేసేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో, మరిన్ని మంచి వంటలతో మీ ముందుకు వచ్చేస్తా. Thank you for watch. Bye bye, see you.